పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల శ్రీవారి లడ్డూని కల్తీ జరిగింది అంటూ అపవిత్రం చేసిందే కాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పాలనలో సాధించినటువంటి ప్రగతి ఏమీ లేదు కాబట్టి ఈ రకంగా ప్రజల మీద వారి యొక్క పాలనా వైఫల్యాల దృష్టిని మరల్చడానికి పదే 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 ప్రతిరోజు నిద్రలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో నీచ రాజకీయాలకి తెగబడమే కాకుండా వారి యొక్క ఎమ్మెల్యేలను, వారి పార్టీ శ్రేణులను కూడా మీరు ప్రజల మీద ఇదే రుద్దండి అని వారి పార్టీ ఎమ్మెల్యేలకు సూచించి ఈరోజు తిరుపతి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ రకంగా పాదయాత్ర అంటూ పసుపు బట్టలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీక్షకు ఉపయోగించేటువంటి పసుపు బట్టలను ఒక డ్రామా కోసం వినియోగించి దీక్ష తీసుకోకుండా దొంగ దీక్షలతో ఈరోజు పాదయాత్ర చేసి మలినం చేసినటువంటి నేపథ్యంలో ఈ యొక్క మలినాన్ని, అపవిత్రమైనటువంటి తిరుపతి నగర వీధులని పవిత్రత కోసం శుద్ధి చేయబడినది. అంతేకాకుండా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఈరోజు తిరుపతి ఎమ్మెల్యే గారి నోటి వెంట ఏదైతే అబద్ధాన్ని ప్రచారం చేయాలనుకున్నారో అది పటాపంచలు చేస్తూ లడ్డూలో ఎటువంటి కల్తీ లేదని సిట్టు, ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నివేదిక తేల్చింది అన్నటువంటి సత్యాన్ని ఆ సత్యమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి వారే సాక్షాత్తు ఎమ్మెల్యేతో పలికించడం జరిగింది. ఇకనైనా ఈ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్యవహారాన్ని యావత్ కొన్ని కోట్ల మంది హిందూ భక్తుల మనోభావాలతో ముడిపడినటువంటి అంశము, మత కల్లోలాలు, అదేవిధంగా మనోభావాలు దెబ్బతిని భక్తులు, హైందవ భక్తులందరూ కూడా తీవ్ర మానసిక వేదనకి గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి చేతులు జోడించి వేడుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ నీచ రాజకీయాల నుంచి స్వామి వారికి మినహాయింపు ఇవ్వండి. మీరు మా మీద దాడులు చేయండి, మా మీద విమర్శలు చేయండి, మా మీద కేసులు పెట్టండి, మమ్మల్ని లాఠీలతో కొట్టండి, మమ్మల్ని జైలుకు పంపండి. శ్రీ వెంకటేశ్వర స్వామిని మాత్రం మీ నీచ రాజకీయాల్లో వాడుకోవద్దని మిమ్మల్ని వేడుకుంటున్నాం.
చాలు చాలు. లడ్డూలో జంతు కొవ్వులు కలిశాయని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తప్పుడు ప్రచారాన్ని చేస్తూ సిట్టు నివేదిక ఇచ్చిన తర్వాత కూడా జంతు కొవ్వులు ఉన్నాయి, బాత్రూంలో క్లీన్ చేసేటువంటి కెమికల్స్ లడ్డు తయారీలో వాడారని చెప్పి నమ్మబలిగించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు తిరుపతి నగరంలో జనసేన, కామసేన నాయకులు కలిసి పరమ పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి నడయాడినటువంటి ఈ ప్రదేశంలో ఇక్కడి నుంచి అలిపిరి వరకు వారు పాదయాత్ర చేసి లడ్డూలో పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిశాయనేసి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే వారి ద్వారా, వారి అడుగుల ద్వారా ధర్మో రక్షితి రక్షితం అన్నారు. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుందన్నారు. అటువంటి ధర్మ రక్షకులుగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈరోజు ధర్మాన్ని అపఖ్యాతి పాలు చేసి స్వలాభం కోసం రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితిని వ్యతిరేకిస్తూ వారు మైలు మలినమైపోయారు. వారి మాటలు విని స్థానిక శాసనసభ్యులు మరియు జనసేన నాయకులు కొందరు వారు కూడా మలినమై ఈరోజు ఈ రోడ్డు నుంచి నడుచుకొని వెళ్ళడం జరిగింది. ఆ మలినాన్ని కడగాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఇక్కడ పసుపు నీళ్లు చల్లి ఇక్కడ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి వారు ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భగవంతుడికి చేసినటువంటి ఆరోపణలకి బాధ్యులుగా శిక్ష అనుభవిస్తారో వారి మాటలు విన్న వాళ్ళకు కూడా ఈ శిక్ష తప్పదనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.